నమస్తే. ఇటీవల కాలంలో మనం బంగ్లాదేశ్ గురించినటువంటి అంశం మన దేశంలో ఎక్కువగా వినిపిస్తూనే ఉంది. అది ఇప్పటికీ కూడా నానుతూనే ఉంది. అయితే ఇటీవలి కాలంలో బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఈ పరిణామాల దృష్ట్యా ఈరోజు ఉన్నటువంటి వార్త ఏమిటంటే, అక్కడ పెళ్ళుబికినటువంటి ప్రజా ఆగ్రహం, ముఖ్యంగా విద్యార్థులు, యువతల్లో నెలకొన్నటువంటి ఒక ఆందోళన అనివ్వండి, ఒక అసహనం అనివ్వండి, అది ఒక్కసారిగా రాజ్యానికి వ్యతిరేకంగా, అక్కడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తయారై ఒక్కసారిగా బ్రహ్మాండమైనటువంటి మహోద్యమ రూపాన్ని తీసుకుంది. అందులో ఎంతోమంది కూడా ప్రాణాలని అర్పించినటువంటి ఘటనల్ని మనం విన్నాము, ఆ వార్తల్ని మనం చూస్తున్నాము. ఆ రకంగా బంగ్లాదేశ్ ఒకప్పుడు బెంగాల్లో అంతర్భాగంగా ఉండేది. బంగ్లాదేశ్లో నేడున్నటువంటి ఢాకా నుంచి, చిట్టగాంగ్ నుంచి అనేక మంది స్వతంత్ర పోరాట యోధులు కూడా భారతదేశ స్వతంత్ర పోరాటం కోసం బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఘటనలు, ఘట్టాలన్నీ కూడా నేను చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నా. కాబట్టి బంగ్లాదేశ్లో ప్రజాగ్రహం పెళ్ళుబిక్కింది అనడం నాకు కొత్తగా అనిపించలేదు. కాకపోతే ఏది కొత్తది అంటే ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు చేస్తున్నటువంటి ఈ ఆందోళన అనివ్వండి, ఉద్యమం కానివ్వండి, ఈ ఉద్యమంలో వాళ్ళు ఎంచుకున్నటువంటి లేదా వాళ్ళు సుస్థిరంగా చేస్తూ వస్తున్నటువంటి ఈ ఉద్యమం వెనుక వాళ్లకు ఉన్నటువంటి ఈ తపన, ఈ ధైర్యం, ఈ పోరాట స్ఫూర్తి, ఇవన్నీ కూడా చూస్తుంటే అప్పట్లో నేను బెంగాల్ గురించి, బెంగాల్ పోరాట యోధుల గురించి వినడమే కానీ ప్రత్యక్షంగా చూడలేకపోయానేటువంటి ఒక వెలితి ఈరోజు నాకు తీరిపోయినట్లుగా అనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఒక మాట చెప్పాలి. 1971లో ఏర్పడినటువంటి బంగ్లాదేశ్ ప్రభుత్వం అప్పట్లో ఆ బంగ్లాదేశ్ ఏర్పడడానికి వీరోచితంగా పోరాడినటువంటి వాళ్ళ స్వతంత్ర వీరుల కోసం ప్రభుత్వ ఉద్యోగాలన్నింటిలో కూడా 30% వరకు రిజర్వేషన్లు కల్పించాలని రాజ్యాంగపరంగా తీర్మానం చేసుకుని అప్పటి నుంచి అమలు చేస్తూ వస్తున్నారు. అంటే బంగ్లాదేశ్ కోసం పోరాడినటువంటి స్వతంత్ర పోరాట వీరుల కుటుంబాలకు చెందినటువంటి కొడుకులకు కానీ కూతుర్లకు కానీ వాళ్ళ సంతతికి ప్రభుత్వ ఉద్యోగాలలో 30% రిజర్వేషన్ని కల్పిస్తూ వస్తున్నారు. ఈ 30% కాస్త దాదాపు 50-52 సంవత్సరాలుగా అలా నడుస్తూ వస్తోంది. ఎక్కడో ఒక చోట దాన్ని ఆపి ఉంటే బహుశా ఇంత అసంతృప్తి, ఇంత అసహనం నేడు యువతలో ఉండేది కాకపోవచ్చు. కానీ అది ఆపకుండా అలాగే కొనసాగిస్తూ రావడం మూలంగా, ఇక అనేక అనేక కారణాల వల్ల, దానితో పాటు నేను ఇంతకుముందే చెప్పినట్టు బంగ్లాదేశ్లో ఆర్థికాభివృద్ధి అంతంత మాత్రంగానే ఉండడం వల్ల, అక్కడ ఎలాంటి ఉద్యోగము, ఉపాధి అవకాశాలు కూడా మెరుగు కాకపోవడం వల్ల నేడు ఈ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జూన్ మాసంలో ఒక్కసారిగా విద్యార్థులందరూ కూడా తిరుగుబాటు, ఈ రిజర్వేషన్లు తీసేయాలని, ఎత్తివేయాలని చెప్పేసి అక్కడ తిరుగుబాటు మొదలైంది. ఆ తర్వాత ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి షేక్ హసీనా అవామ్ లీగ్ పార్టీ దాదాపు 15 సంవత్సరాలుగా కూడా అధికారంలో ఉంటూనే వస్తోంది. దురదృష్టవశాత్తు అవామ్ లీగ్ నిరంకుశమైనటువంటి పాలన, నియంతృత్వ ధోరణులు, అణచివేత ధోరణులు అవలంబించడం వల్ల, ప్రజాస్వామ్య వ్యతిరేక ధోరణులు అవలంబించడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి మొన్న జరిగినటువంటి ఉద్యమం కాస్త మహోద్యమంగా తయారైంది. ఆ ఉద్యమాన్ని కూడా నిర్దాక్షిణ్యంగా అణిచివేయడానికి షేక్ హసీనా ప్రభుత్వం వెనుకాడలేదు. ఎన్నో రకాలుగా దాన్ని అణిచివేయాలని చూశారు. ఎక్కడ కూడా వాక్ స్వాతంత్రం కూడా లేకుండా చేయాలని చూశారు. అంతేకాకుండా యూనివర్సిటీల్లో అధ్యాపకులైతేనేమి, విద్యార్థులైతేనేమి వాళ్ళు రోడ్ల మీదకి రాకుండా, నిరసనలు తెలపకుండా వాళ్ళని ఎక్కడికక్కడ కట్టడి చేయాలని చూశారు. ఇవన్నీ కూడా తోడై ఇప్పటికే మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టు ఈ రిజర్వేషన్ల మూలంగా తమకెంతో నష్టం జరుగుతుందని భావిస్తున్నటువంటి యువత పైన ఈ అణచివేత, నియంతృత్వ పోకడలు మరింతగా వాళ్ళని ఈ ఉద్యమం వైపు వచ్చేలా చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఉద్యమం కాస్త షేక్ హసీనా ప్రభుత్వానికి, షేక్ హసీనాకు వ్యతిరేకంగా తయారై మొత్తం దేశమంతా కూడా అట్టుడికినటువంటి పరిస్థితిని మనం చూశాం. అయితే బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఈ పరిణామాన్ని మనము కేవలం బంగ్లాదేశ్ దేశానికి మాత్రమే పరిమితమై మనం చూడకూడదు. నిజానికి ప్రపంచవ్యాప్తంగా మనం తీసుకొని చూస్తే ఆర్థిక మాంద్యం, ఆర్థిక అసమానతలు ఏ దేశం తీసుకున్నా అది సంపన్న దేశమా సంపన్న దేశం కాదా అన్న దానితో నిమిత్తం లేకుండా నేడు ప్రపంచం అంతా కూడా ఆర్థిక అసమానతలతోటి, ప్రైవేటీకరణ పుణ్యమా అని పెరిగినటువంటి ధరలు, నిరుద్యోగం, సాంస్కృతిక పతనం ఇవన్నీ కూడా ప్రపంచ దేశాల్లో అన్ని దేశాల్లో ఇంచుమించుగా చూస్తూనే వస్తున్నాం. ఇప్పుడు కూడా ఈరోజు యూకేలో అల్లర్లు చెలరేగాయన్న అన్న వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. అది ఒక పుకారు వల్ల, ఒక వదంతి వల్ల, ఒక సంఘటనని ప్రక్కదారి పట్టించేలాగా ఆ వార్తలు తీసుకురావడం వల్ల అక్కడ వచ్చినటువంటి శరణార్థులు కానీ అక్కడ స్థిరపడినటువంటి వాళ్ళ మీద వ్యతిరేకంగా స్థానికుల్లో కొంతమంది తిరుగుబాటు చేస్తున్నట్టుగా, వాళ్ళని హింసిస్తున్నట్టుగా, వాళ్ళపైన అల్లర్లు చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇది కేవలం ఒక యూకేకో ఒక అమెరికాకో పరిమితమైనటువంటి సమస్య కాదు. ఈ ఆర్థిక అసమానతలు అనేవి ప్రపంచాన్ని మొత్తం చుట్టుముట్టిన నేటి పరిస్థితుల్లోనే మనం ఈ బంగ్లాదేశ్ పరిణామాన్ని కూడా చూడాల్సి వస్తుంది. మొన్నటికి మొన్న srilanka లో 2022లో ప్రజలు ఏ రకంగా అక్కడ ఉన్నటువంటి ఆర్థిక మాంద్యానికి వ్యతిరేకంగా మనమంతా విన్నాం. కోడిగుడ్డు ధర srilanka లో దాదాపు 50 రూపాయలు అయినట్టుగా, 100 రూపాయలు అయినట్టుగా, చికెన్ ధర 1000 రూపాయలు 2000కు పోయినట్టుగా ఇలాంటి వార్తలన్నీ కూడా మనం చూసాం. అంటే ఎంత భయంకరంగా srilanka లో ఆర్థిక మాంద్యం అన్నది జరిగింది, ప్రజలు ఏ రీతిగా అణిచివేయబడ్డారు, ఆర్థికంగా దోపిడీకి గురి కాబడ్డారు. ఆ అణిచివేతకు వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసి అక్కడి ప్రధానమంత్రి నివాసాన్ని, అధికార నివాసాన్ని చుట్టుముట్టినటువంటి దృశ్యాల్ని కూడా మనం అందరూ కూడా వీడియోలో చూశాం. ఆయన ప్రజల ఆగ్రహాన్ని భరించలేక ఆ దేశం విడిచి పారిపోయినటువంటి లేదా పారిపోవడానికి సమాయత్తమైనటువంటి సంఘటనలన్నీ కూడా మనం చూసాం. అదేవిధంగా పోయిన సంవత్సరం అనుకుంటాను పాకిస్తాన్లో కూడా ఇలాంటివే ఆర్థిక పరిస్థితులు, విపరీతమైనటువంటి మాంద్యం చెలరేగడంతో ప్రజలు అక్కడ విపరీతమైనటువంటి నిరుద్యోగము, అధిక ధరలు వీటన్నిటితోటి కూడా బాధపడడం, అక్కడ కూడా పాకిస్తాన్ యొక్క ఆర్థిక వ్యవస్థ మొత్తం అతలాకుతలమైపోయిందనే వార్తలు కూడా మనం చూసాం. మన దేశ ఆర్థిక స్థితిని కూడా చూసుకుంటే మనం ఆక్స్ఫామ్ ఇచ్చినటువంటి అసమానత రిపోర్ట్ ఒకటి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కేవలం 5% 10% మంది దాదాపు 40% దేశ వనరులని తమ గుప్పిట్లో పెట్టుకుని ఉన్నారు. అంటే ఎంతటి అసమానత ఉంది ఈ దేశంలో. ముఖ్యంగా కొలోనియల్ పీరియడ్ అంటే బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని పరిపాలించినప్పుడు ఉన్నటువంటి అసమానతల కన్నా ఈరోజు దాదాపు 1991 నుంచి తీసుకుంటే దేశంలో ఉన్నటువంటి అసమానతల స్థాయి మరింతగా పెరిగింది అన్నటువంటి వార్తలు అధికారికంగాను అనధికారికంగాను మనకు వెలువడుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మనం బంగ్లాదేశ్ యొక్క ఈ పరిణామాన్ని చూడాల్సి వస్తుంది. అక్కడ ఉన్నటువంటి కేవలం ఏదో 30% రిజర్వేషన్లకు వ్యతిరేకంగానే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు పోరాటం చేశారు అని మనం భావించి కేవలం అదొక్కటే ఆ అంశం పైనే ఉద్యమం జరిగింది అని అనుకుంటే మిగతా అంశాలన్నింటినీ కూడా మనం మరుగున పరిచిన వాళ్ళం అవుతాం. అది కేవలం వాస్తవమే అయినప్పటికీ కూడా నిజమైనటువంటి సత్యమైనటువంటి విషయం ఏమిటంటే అక్కడ కూడా ఆర్థిక పరమైనటువంటి అసమానతలు చాలా ఉన్నాయి. నిరుద్యోగం పెరిగిపోయింది, అధిక ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి ఆర్థిక అసమానతల వల్ల అయితేనేమి, సామాజిక అసమానతల వల్ల అయితేనేమి ప్రజల్లో ఒక అసహనము, ఒక అశాంతి, దోపిడీ గురవుతున్నామన్నటువంటి, దగా పడినామన్నటువంటి ఒక భావన వాళ్ళ మెదళ్లలో బాగా పాతుకుపోయింది. కాబట్టి ఈ 30% రిజర్వేషన్లకు వ్యతిరేకంగా వాళ్ళు పోరాటం మొదలు పెట్టారు అంటే దాని అర్థం కేవలం దానికోసం, దాన్ని తొలగించడం కోసమే అని మనం భావించాల్సిన అవసరం లేదు. దీని వెనక అధిక ధరలు ఉన్నాయి, ఆర్థిక అసమానతలు ఉన్నాయి, నిరుద్యోగం ఉంది, పీడన ఉంది. ఇవన్నిటినీ కూడా కలుపుకొని దానికి తోడుగా వాళ్ళకి కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఈ రిజర్వేషన్ వల్ల, ఆ రిజర్వేషన్లో తాము కోల్పోతున్నాము అన్నటువంటి భావన తోడై ఈ ఉద్యమానికి దారితీసింది. మనం ఆ రకంగా ఈ బంగ్లాదేశ్లో జరిగినటువంటి పరిణామాన్ని చూడాల్సి వస్తుంది. మన దేశంలో కూడా దాదాపు ఒక సంవత్సరం పాటు గిట్టుబాటు ధరల కోసం మన రైతులు ఢిల్లీ సరిహద్దు ప్రాంతంలో బ్రహ్మాండమైనటువంటి ఉద్యమాన్ని నడిపిన విషయం కూడా మనకు తెలుసు. చివరికి మొదట్లో అప్పుడున్నటువంటి ప్రభుత్వం దిగి రాలేదు. 3 నల్ల చట్టాలని చేసినటువంటి ప్రభుత్వం చివరికి రైతుల పోరాట స్ఫూర్తికి తల వంచి ఆ 3 నల్ల చట్టాలను రద్దు చేస్తున్నాము అంటూ ప్రకటించక తప్పని పరిస్థితులు ఏర్పడ్డాయి. అంటే ఈ srilanka లో జరిగినటువంటి ఈ ఉద్యమం కానీ, మన దేశంలో జరిగినటువంటి రైతుల మహోద్యమం కానీ, బంగ్లాదేశ్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి ఉద్యమం కానీ, ఈ ఉద్యమాలన్నీ కూడా కేవలము ఒకటేదో ఒక చిన్న అంశం పైనో ఇంకో అంశం పైనో జరుగుతున్నాయని భావించడానికి వీల్లేదు. సామాజిక సమూలమైనటువంటి సామాజిక మార్పును కోరుకుంటున్నటువంటి ప్రజలు ఏదో ఒక అంశం పైన ఎప్పుడో ఒకసారి తిరుగుబాటు చేస్తే ఆ చేసిన దాని యొక్క తార్కాణాలు మనం ఈ రకంగా చూస్తూ వస్తున్నాము అంతే. దానర్థం ఇక్కడ ఉద్యమాలు లేకపోతే ఇక్కడ అంతా బాగా ఉందని కాదు, వేరే చోట ఉద్యమాలు జరుగుతున్నాయంటే అక్కడ మాత్రమే అన్యాయాలు జరుగుతున్నాయని కూడా కాదు. బంగ్లాదేశ్లో ఏ రకంగా అసమానతలు ఉన్నాయో మన దేశంలోనూ ఉన్నాయని మనకు తెలుసు. srilanka లోనూ ఉన్నాయి, పాకిస్తాన్లోనూ ఉన్నాయి, యూకేలో ఉన్నాయి, అమెరికాలోనూ ఉన్నాయి. అన్ని దేశాల్లో ఈరోజు ఆర్థిక మాంద్యము, అసమానతలు పట్టి పీడిస్తూనే ఉన్నాయి. ప్రజలందరూ కూడా మొన్నటికి మొన్న ఫ్రాన్స్లో కూడా చూశాం. ఫ్రాన్స్లో దాదాపు అక్కడ ఉన్నటువంటి పెన్షన్ విధానానికి వ్యతిరేకంగా అక్కడి కార్మికులు బ్రహ్మాండమైనటువంటి పోరాటం ఇప్పటికీ కూడా కొనసాగిస్తూనే ఉన్నారు, అడపా తడపా కొనసాగిస్తూనే ఉన్నారు. సో ఆ రకంగా ఈ యొక్క బంగ్లాదేశ్ పరిణామం ఏదో ఒక సంఘటనగాను, ఒకటి రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఒక పరిణామంగాను మనం చూడాల్సిన అవసరం లేదు. ఇది అన్ని దేశాలకి కూడా ఒక రకంగా ఒక మేలుకొలుపు లాంటిది, ఒక గుణపాఠం లాంటిది, ముఖ్యంగా మన దేశానికి. ఎందుకంటే ఇక్కడ కూడా బంగ్లాదేశ్ లాగానే ఎన్నో అసమానతలు ఉన్నాయి, నిరుద్యోగం ఉంది. మొన్నటికి మొన్న జరిగినటువంటి లోక్సభ సాధారణ ఎన్నికల్లో కూడా ఈ విషయం ప్రస్ఫుటంగా వెల్లడైంది. అక్కడ ఉన్నటువంటి మొన్నటికి మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి పార్టీ యొక్క బలం కూడా లోక్సభలో తగ్గిన మాట మనకు తెలుసు. కాబట్టి వీటి నుంచి పాఠాలు నేర్చుకుని సత్వరమే ఎవరైతే పరిపాలన చేస్తున్నారో ఇక్కడ కానీ అక్కడ కానీ సత్వరమే తమకున్నటువంటి ఈ ఆర్థిక విధానాలని పునరాలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి సంపద కేవలం కొద్దిమంది మాత్రమే కాదు, ప్రజలందరిది ఈ సంపద అని కేవలం మాటల ద్వారా కాదు, సబ్కా వికాస్ సబ్కా సాత్ అన్నటువంటి రకరకాల నినాదాలు మనం వింటూ ఉంటాం. అది నినాదాలకే పరిమితం కాకుండా చేష్టలలో కూడా, చేతలలో కూడా ప్రజలందరిది ఈ సంపద ప్రజలకి చెందుతుంది. ఎప్పుడైతే ప్రజల్లో ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయో, ఈరోజు ఉన్నటువంటి ఆర్థిక స్థితి వచ్చే ఏడాదికి మరింత మెరుగై వారు మెరుగైనటువంటి జీవితాన్ని వాళ్ళు అనుభవిస్తారో అప్పుడు మాత్రమే సబ్కే సాత్ సబ్కే వికాస్ సబ్కా వికాస్ అన్నటువంటి నినాదం కానీ ఇంకొకటి కానీ నెరవేరుతుంది. అంతవరకు కూడా ఈ ఆర్థిక అసమానతల్ని పట్టించుకోనంత వరకు ప్రజలలో అణుగుతున్నటువంటి దగా పడినటువంటి వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా వాళ్లకు ఉన్నటువంటి ఈ ఆగ్రహం కానీ, ఈ అసహనం కానీ తప్పనిసరిగా ఉద్యమానికి దారితీసే అవకాశాలు ప్రపంచవ్యాప్తంగానూ ఉన్నాయి, మన దేశంలోనూ ఉన్నాయి. అయితే ఇప్పుడు బంగ్లాదేశ్లో జరిగినటువంటి పరిణామం వల్ల కేవలం ఒక పార్టీని దించేసినంత మాత్రాన, అధికారం నుంచి తొలగించినంత మాత్రాన, మరొక పార్టీ వచ్చి అధికారంని హస్తగతం చేసుకున్నంత మాత్రాన అక్కడ ఉన్నటువంటి మౌలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమసిపోయినట్టు కాదు, పరిష్కరించబడినట్టు కాదు. ఇప్పుడు తాత్కాలికంగా అక్కడ బంగ్లాదేశ్ ప్రభుత్వంలో మహమ్మద్ యూనిస్ అని మనందరికీ తెలుసు, నోబెల్ బహుమతి గ్రహీత అతను, బంగ్లాదేశీయుడు. అతన్ని తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి దాన్ని నడపాల్సిందిగా అక్కడ ఉన్నటువంటి సైనికులు అతనికి ఆహ్వానించడం జరిగింది. ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వమే అని అంటున్నారు. అది ఎంతకాలం తాత్కాలికంగా ఉంటుందో, సత్వరమే సాధారణ ఎన్నికలు ఈ సంవత్సరం జనవరిలో జరిగినటువంటి ఎన్నికల్లో చాలా ఫిర్యాదులు వచ్చాయి, చాలా విమర్శలు వచ్చాయి. అవి సరైనటువంటి ఎన్నికలు కాదని మనందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఏ అపోజిషన్ పార్టీ కూడా ఆ ఎన్నికల్లో పాల్గొనలేదు, ఆ విషయం కూడా మనందరికీ తెలుసు. డమ్మీ క్యాండిడేట్స్ని అక్కడక్కడ పెట్టి అక్కడ ఎన్నికలు జరిపినటువంటి విషయం మనకు తెలుసు. ఇవన్నీ కారణాలు, ఈ అన్ని కారణాల వల్ల ప్రజల్లో ఉన్నటువంటి ఆల్రెడీ ఉన్నటువంటి ఆర్థిక రాజకీయపరమైనటువంటి అణచివేత వల్ల ఇవన్నిటి తోడై ఒక్కసారిగా ఈ పరిణామం జరిగింది. అయితే ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు కావచ్చుగాక, అయితే ప్రజల మౌలిక సమస్యల్ని తీర్చే ప్రభుత్వం రావాలి అంటే ప్రజలందరూ కూడా అక్కడ కానీ ఇక్కడ కానీ అప్రమత్తంగా ఉండాలి. అప్రమత్తంగా ఉండి ఎలాంటి ప్రజా వ్యతిరేక నిర్ణయం తీసుకున్నా, విధానాలు తీసుకున్నా వాటిని వెంటనే విశ్లేషించుకుని ఎప్పటికప్పుడు అక్కడికక్కడ దానిని వ్యతిరేకిస్తూ చైతన్యవంతంగా ఉంటే తప్పనిసరిగా ఆ సమాజంలో మార్పులన్నవి సాధ్యమవుతాయి. అయితే ఇక్కడ ఒక చిన్న మాట చెప్పాలి. ఏ ఉద్యమంలో అయినా ముఖ్యంగా సమాజం దాదాపుగా భాగస్వామైనటువంటి ఒక పెద్ద ఉద్యమంలో తప్పనిసరిగా కొంతమంది అల్లరి మూకలు అందులోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది. వాళ్ళని నిలువరించడం సాధ్యపడదు. ఎందుకంటే అది ఒక నేతృత్వంతో ఒక సంఘటితమైనటువంటి ఇదిగా చేసినప్పుడు మాత్రమే దాన్ని నిలువరించగలుగుతాం. స్పాంటేనియస్గా వచ్చినటువంటి ఏ ఉద్యమంలో కూడా అది సాధ్యపడదు. అదేవిధంగా బంగ్లాదేశ్లో జరిగినటువంటి పరిణామాలు కూడా చూస్తే అదే మనకు అర్థమవుతుంది. ఏమంటే అక్కడ ఘన నివాస్ ఏదైతే అధికార నివాస ప్రధానమంత్రి అధికార నివాసం ఉందో అక్కడ దాదాపు వేలాది మంది యువకులు, విద్యార్థులు, ప్రజలు చేరుకొని అక్కడ ఉన్నటువంటి వ్యక్తిగత వస్తువుల్ని తీసుకొని ప్రదర్శన చేయడం ఇవన్నీ కూడా వార్తల్లోకి వచ్చాయి. దానిని చూపెట్టి కొద్దిమంది చూడండి ఎంత అన్యాయంగా ప్రవర్తిస్తున్నారో, ఇది అసలు ఉద్యమమేనా అంటూ ఆ ఉద్యమం పైన లేనిపోని అనుమానాలు, లేనిపోని విధంగా ఆ ఉద్యమాన్ని తక్కువ చేసే ప్రకటనలన్నీ కూడా ఇస్తున్నారు. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, ఇలాంటి గొప్ప ఉద్యమం, ఇలాంటి పెద్ద ఉద్యమం జరిగినప్పుడు తప్పనిసరిగా కొంతమంది అల్లరి మూకలు ప్రవేశించి ఇలాంటివి పాల్పడడానికి అవకాశం ఉంది. కానీ దాన్ని బట్టే మనం ఆ ఉద్యమం మొత్తం బలహీనమైనటువంటిదనో లేకపోతే అల్లరి ఉద్యమమనో దాన్ని అభివర్ణించడానికి ఏమాత్రం వీలు లేదు. ఎందుకంటే ఉద్యమం వెనుక నేను ఇందాక చెప్పినట్టు ఒక బలమైన కారణం ఉంది, బలవత్తరమైనటువంటి కారణం ఉంది. సామాజిక మార్పు దిశగా జరిగే ఏ ఉద్యమమైనా సరే మనం ఆహ్వానించక తప్పదు, ఆహ్వానించాల్సిందే. కాబట్టి బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఉద్యమం కూడా కొద్దిమంది అల్లర్లు చేసినంత మాత్రాన, కొద్దిమంది ముష్కరులు, కొద్దిమంది వ్యక్తిగత వస్తువుల్ని ప్రదర్శన చేసి చూపెట్టినంత మాత్రాన మొత్తం ఉద్యమాన్నంతా కూడా కళంకితం చేయడం అనేది అది మంచి పద్ధతి కాదు అని నా అభిప్రాయం. కాబట్టి బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఉద్యమం, ముఖ్యంగా యువకులు, విద్యార్థులు చేసినటువంటి ఉద్యమం మనకు కూడా, మన దేశంలో ఉన్నటువంటి యువకులకు, విద్యార్థులకు కూడా అదొక ఆదర్శం కావాలి, స్ఫూర్తిగా నిలవాలి అని నేను కూడా కోరుకుంటున్నాను. చివరిగా ఏ ఉద్యమమైనా సరే అది సరైనటువంటి దిశానిర్దేశం, సరైనటువంటి రాజకీయ నేతృత్వం ఉన్నప్పుడు మాత్రమే దానికి ఒక తార్కిక ముక్తాయింపు, అంటే ఏ ఫలితాన్ని ఆశించి ఆ ఉద్యమం లేదా ఏ ఫలితం వల్ల ఆ సమాజం సమూలంగా మార్పు చెందుతుందో ఆ ఫలితం దిశగా సాగేటట్టుగా ఒక రాజకీయ నేతృత్వం ఉన్నటువంటి ఉద్యమం ఎప్పుడైనా కానీ సుస్థిరంగా ఉండగలుగుతుంది. సామాజికమైనటువంటి మార్పును అది మాత్రమే తీసుకురాగలుగుతుంది. అంతేకాదు, ఏ ఉద్యమమైనా సరే ఉన్నత నీతి నైతిక విలువలతో కూడినటువంటి, అప్పుడున్నటువంటి సామాజిక దురన్యాయాలకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటంలో అంతకంటే ఉన్నతమైనటువంటి భావనలు కానీ, అంతకంటే ఉన్నతమైనటువంటి నీతి నైతిక విలువల్ని కానీ ప్రతిపాదిస్తూ ప్రజలందరినీ కూడా ఏకం చేస్తూ ఒక లక్ష్యం కోసం సాగినప్పుడు మాత్రమే సామాజిక మార్పు సాధ్యమవుతుంది. అంతేకాకుండా ఆ ఉద్యమం నిజమైనటువంటి ప్రజాస్వామిక ఉద్యమం అవుతుంది. ఈ బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఉద్యమం కూడా ఆ దిశగా మనకు స్ఫూర్తినివ్వాలని, మన దేశంలోని లేదా బంగ్లాదేశ్లో తరువాత జరగబోయే ఏమైనా మార్పులు, సామాజిక మార్పులకు కూడా అది ఒక ప్రేరణగా నిలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.